నిన్నగాక మొన్న మనం చూసినట్టయితే అయోధ్యలో భవ్యమైనటువంటి మందిరాన్ని నిర్మాణం చేసుకొని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో అందరినీ ఆహ్వానించారు. ప్రధానమంత్రి వస్తున్నాడు కాబట్టి ఆ రోజు మాకు వెళ్ళాలనిపించలేదు అంటే బాగుండేది, మేము రాము అంటే బాగుండేది. కానీ విగ్రహ ప్రతిష్టాపన జరిగి నెలలు జరిగిన తర్వాత కూడా ఈ దేశ చరిత్రతో, ఈ దేశ సంస్కృతితో, సుప్రీంకోర్టు యొక్క తీర్పుతో నిర్మించి భవ్యమైనటువంటి మందిరాన్ని అందించినటువంటి ట్రస్ట్ యొక్క అంశంలో ఒక రాజకీయ పార్టీగా, ఈ దేశాలు నిన్నటువంటి కాంగ్రెస్ పార్టీగా ఇంతవరకు ఆ రామ్లల్లాని ఎందుకు సందర్శించలేదు, ఎందుకు దర్శించలేదు, ఎందుకు ఆ రకంగా ప్రతిష్టాపనలో పాల్గొనలేదు అన్నటువంటి విషయం పైన స్పష్టమైనటువంటి సమాధానం కూడా చెప్పే స్థితిలో లేదు అంటానికి ఈ సంతుష్టీకరణ విధానమే అని చెప్పని నేను పేర్కొంటాను. ముఖ్యమంత్రుల్ని వెళ్ళొద్దన్నారు, ఆహ్వానం అందుకున్నటువంటి అధ్యక్షుడిని పోవద్దన్నారు. భవ్యమైనటువంటి సంస్కృతికి సంబంధించినటువంటి దేవాలయం నరేంద్ర మోడీ గారి ప్రతిష్టాపనకి వస్తున్నారంటే ఇష్టం లేకపోతే ఆ రోజు పోకుండా ఉండి తర్వాత అన్న పోయి ఈ ధర్మం పట్ల, ఈ జాతి పట్ల, ఈ దేశం పట్ల వీళ్ళకున్నటువంటి ఔన్నత్యాన్ని చాటేటువంటి విషయంలో ఏనాడు కూడా కాంగ్రెస్ పార్టీ ముందు లేదన్నటువంటి విషయాన్ని నేను మరీ మరీ ఈ సందర్భంగా తెలియజేస్తాను.